శరత్చంద్ర అయితే భూమి గగన్ల పెళ్లి కార్డుని ఫస్ట్ కేపీకి ఇస్తూ ఉంటాడనమాట. నాకొద్దు బావగారు అనేసి ఇంకా కేపీ అంటూ ఉంటాడనమాట. అదేంటి నేను ఇస్తుంటే తీసుకోవా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. అదేంటి బావగారు మీరు మర్చిపోయినట్టున్నారు, అసలు ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొదటి పెళ్లి కార్డు అయితే శోభాచంద్ర చెల్లెమ్మ ఫోటో దగ్గర పెడతారు కదా అనేసి కేపీ అంటూ ఉంటాడనమాట. అలా చేసి నేను మోసం చేయలేను కేపీ, ఎందుకంటే భూమి గగన్ల పెళ్ళి ఎలాగో జరగదు, నేనే మర్చిపోయినట్టు నటిస్తే నువ్వు గుర్తు చేసావు కదా కేపీ అనేసి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకా చేసేదేం లేక పైకి మాత్రం ఒక పెళ్లి కార్డుని తీసుకెళ్ళి శోభాచంద్ర ఫోటో దగ్గర పెడతాడనమాట. శోభ, ఈ నెల ఇరవై ఆరు మన అమ్మాయి పెళ్ళి, ఆశీర్వదించు అనేసి ఇంకా శరత్చంద్ర పైకి అంటాడనమాట. ఇంకా దేవుడి దగ్గర ఉన్న ఇంకో పెళ్లి కార్డు తీసుకొచ్చి ఇంకా కేపీకి ఇవ్వబోతూ ఉంటే, ఆగండి అల్లుడు గారు, అసలు ఆ పెళ్లి కార్డులో లోపల ఎలా ఉందో చూడండి అనేసి గోరింటాకు పిన్ని అంటదనమాట. అసలు అపూర్వ సెలెక్ట్ చేశాక అసలు బాగుండకుండా ఎందుకుంటుంది అంటూ శరత్చంద్ర అయితే ఆ పెళ్లి కార్డును ఓపెన్ చేసి చూసి షాక్ అవుతాడనమాట. ఇంకా పెళ్లి కార్డుని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తాడనమాట. నక్షత్ర నక్షత్ర అని శరత్చంద్ర గట్టిగా అరుస్తాడనమాట. ఏంటి డాడ్ అనేసి ఇంకా నక్షత్ర కిందకు వస్తుంది. ఆ పెళ్లి కార్డు మన నక్షత్రకు కూడా చూపిస్తాడనమాట. ఆ పెళ్లి కార్డులో గగన్ ప్లేస్లో అయితే చెర్రీ ఫోటో ఉంటుందన్నమాట. ఈ పని అయితే మన చెర్రీ చేశాడనమాట. ఇంకా మన నక్షత్రాల బాత్రూంలోకి వెళ్ళగానే ఆ పెళ్లి కార్డులో గగన్ ప్లేస్లో చెర్రీ తన ఫోటో అంటించుంటాడు. ఇంకా భూమి ప్లేస్లో ఎలాగో నక్షత్ర ఫోటో తనే అంటించుకుంది. ఇంకా ఏంటమ్మా నక్షత్ర అసలు అసలు చెర్రీ ఎంత పనికిమాలినోడైనా మాత్రం మంచివాడు, ఇంకా చెర్రీకి నీకు పెళ్లి చేస్తే మీరిద్దరు సంతోషంగా ఇంట్లోనే ఉంటారులే అనేసి శరత్చంద్ర అంటాడనమాట. అవునవును అల్లుడు గారు, తొక్కుడు బిల్ల కర్రా బిల్ల ఆడుకుంటూ మన ముందే తిరుగుతుంటారులే అనేసి గోరింటాకు అంటదనమాట. డాడ్ మీరు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవద్దు, నాకు చెర్రీతో ఈ పెళ్ళి ఇష్టం లేదు అనేసి ఇంకా చెప్పేసి నక్షత్ర అయితే తన రూమ్లోకి వెళ్ళిద్దనమాట. కేపీ నక్షత్ర చిన్నపిల్ల, తనకేం తెలియదులే, ఇంకా చెర్రీకి నక్షత్రకి పెళ్లి చేసేద్దాం, ఆ పనులు కూడా చూసేసేయ్ అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇదేంటమ్మా అసలు నక్షత్ర గగన్ని ప్రేమించి ఇంకా చెర్రీని పెళ్లి చేసుకోవడం ఏంటి అనేసి గోరింటాకు అంటూ ఉంటే, అసలు ఇందులో ఏదో తిరకాసుంది పిన్ని, అది తెలుసుకోవాలి అనేసి అపూర్వ అంటదనమాట. ఇంకో పక్క చెర్రీ అయితే గగన్ ఇంటికి వెళ్తాడనమాట. అన్నయ్య అసలు మీ నీకు భూమితో పెళ్ళి ఆగిపోయింది అనేసి ఇంకా చెర్రీ అంటాడు. ఏరా ఏమైందిరా అనేసి గగన్ అంటూ ఉంటే, నువ్వు భూమిని కొట్టబోయావంట కదా, ఆ విషయం అయితే మావయ్యకి తెలిసి పెళ్ళి ఆపేశాడు అనేసి ఇంకా ఇంకా మన చెర్రీ అంటాడనమాట. అదేంట్రా భూమి ఎందుకు ఒప్పుకుందిరా అసలు ఈ పెళ్ళి ఆపడానికి అనేసి గగన్ అంటూ ఉంటే, మరి భూమికైతే వాళ్ళ నానంటేనే ఎక్కువ ఇష్టం కదన్నయ్య, అది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది కదా అనేసి ఇంకా చెర్రీ అంటాడనమాట. అయినా కానీ మా ప్రేమ గుర్తుకు రాలేదా తనకి అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే, అన్నయ్య అసలు మా నాన్నతో అయితే కలిసి దగ్గరుండి పెళ్లి జరిపించమని చెప్పింది. ఆ విషయాన్నే నువ్వు భూమికైతే సున్నితంగా చెప్పాలి కదా, కొట్టడానికి చెయ్యెత్తడం ఏంటి అనేసి ఇంకా మన చెర్రీ అంటూ ఉంటే, అవునరా నేను తప్పు చేశానురా అని చెప్పేసి భూమికైతే సారీ చెప్పడానికి ఫోన్ చేస్తూ ఉంటే, అవసరం లేదన్నయ్య నేను కావాలని అబద్ధం చెప్పాను, అసలైనా కానీ ఏం జరిగిందమ్మా భూమి అనేసి వాళ్ళ నాన్న అడిగితే ఇంకా తను సిగ్గుపడతా నవ్వి కవర్ చేసిందన్నయ్య అసలు. అయినా కానీ భూమిని అంత ప్రేమించావు కదా, అసలు ఒక పక్క భూమితో పెళ్ళి ఆగిపోతుంది అంటే అంత బాధపడుతున్నావు కదన్నయ్య, అదే విషయం భూమికి ప్రేమగా చెప్పచ్చు కదా నువ్వు అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, అవునరా నీకున్న మెచ్యూరిటీ లెవెల్స్ కూడా నాకు లేవురా, అసలు నువ్వు చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నావురా అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. ఇంకా చెర్రీ నిజమే అండి, అసలు భూమిని గగన్ని కలపడానికి ఎంత ప్రయత్నిస్తున్నాడో వాళ్ళ పెళ్ళి జరగడానికైతే. ఇంకా మన గగన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు పెళ్ళి ఆగలేదని. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.